అందరికీ నమస్కారం అండి. ఎంత అందంగా ముద్దుగా ఉన్నావో తెలుసా, నా దిష్టి నీకు తగిలేలా ఉంది అని తల్లి దిష్టి తీస్తానుండు అని అమూల్యకు దిష్టి తీస్తుంది వాళ్ళమ్మ సుజాత. అమూల్యని పెళ్లి కూతురుగా చూసి మురిసిపోయింది సుజాత. అమ్మా, నేను వరుణ్ రూమ్కి వెళ్ళి వరుణ్ పెళ్లి కొడుకు గెటప్లో ఎలా ఉన్నాడో చూస్తానమ్మా అని గోముగా అడుగుతుంది అమూల్య. లేదురా, పెళ్లి కూతురు పెళ్లి కొడుకు కళ్యాణ మండపంలోనే చూసుకోవాలి, ఇలా చూసుకోకూడదు అంటుంది సుజాత. అమ్మా, అది మీ కాలంలో, ప్లీజ్ అమ్మా, నేను ఇప్పుడు వరుణ్ రూమ్ లోకి వెళ్తే వరుణ్ నన్ను పెళ్లి కూతురు గెటప్ లో చూసి ఎలా ఫీల్ అవుతాడు, నాకు వెళ్ళాలనుందమ్మా, ప్లీజ్ అమ్మా అని బతిమిలాడుతుంది అమూల్య. అమూల్య అలా బతిమిలాడుతుంటే సరే అయితే తొందరగా వెళ్ళి వచ్చేసాయి, రెండు గంటల్లోనే మీ పెళ్లి అని చెప్తుంది సుజాత. అమ్మా, వరుణ్ ఉండేది ఈ కళ్యాణ మండపంలోనే వేరొక రూమ్ లో ఉన్నాడు అంతే, ఐదు నిమిషాల్లో వచ్చేస్తాను ఓకేనా అంటూ అమూల్య వరుణ్ రూమ్ దగ్గరికి వెళ్తుంది. వరుణ్ ని సర్ప్రైజ్ చేయటం కోసం శబ్దం చేయకుండా చిన్నగా వరుణ్ ఉన్న గది తలుపు తెరుస్తుంది. గది తలుపు కొంచెం తీయగానే గదిలో నుండి వస్తున్న మాటలు విని అక్కడే ఆగిపోయి అమూల్య ఆ మాటలు వింటుంది. ఏంటి బేబీ, ఎందుకు ఏడుస్తున్నావు చెప్పు, నువ్వు అలా ఏడుస్తుంటే నీ కళ్ళు ఎర్రగా అయిపోతున్నాయి, నేను తట్టుకోలేను, ప్లీజ్ ఏడవకు బేబీ అంటున్న వరుణ్ మాటలు వింటుంది అమూల్య. ఏం చేయమంటావు వరుణ్, మనిద్దరం ప్రేమించుకున్నాం, చట్టా పట్టాలేసుకుని సిటీ మొత్తం తిరిగాము, ఇప్పుడేమో అమూల్యని పెళ్లి చేసుకుంటున్నావు, నేను ఏడవకుండా ఎలా ఉండను చెప్పు అని బాధపడుతూ అంటుంది మౌనిక. అదేంటి మౌనిక ఇప్పుడు అలా అంటావు, నన్నేం చేయమంటావు చెప్పు, మా daddy Amulya daddy business partners, మన ప్రేమ గురించి డాడీకి చెప్తే అమూల్యని పెళ్లి చేసుకుంటేనే ఆస్తిలో వాటా ఇస్తాను, లేదంటే ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపోమంటున్నాడు, నేను బయటకు వెళ్ళి ఏ పని చెయ్యలేను, ఆ విషయం నీకు కూడా తెలుసు కదా, డాడీ అమూల్యని కోడలుగా చేసుకోవాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాడు, అందుకే గట్టిగా పట్టుబడ్డాడు, వాళ్ళ స్నేహం బంధుత్వంగా మారాలి అని మేం పుట్టినప్పుడే అనుకున్నారంట, అయినా నీకు ముందే చెప్పాను కదా అమూల్యని పెళ్లి చేసుకుంటాను, కానీ తనతో కాపురం చేయను, తనని మానసికంగా బాధకు గురిచేసి నాకు వరుణ్ వద్దు, వరుణ్తో విడాకులు కావాలి అనేలా చేస్తాను, అప్పుడు డాడీ దృష్టిలో అమూల్య తప్పు అవుతుంది, నేను తండ్రి మాటను గౌరవించిన వాడినవుతాను, ఆ తర్వాత డాడీని ఒప్పించి నిన్ను పెళ్లి చేసుకుంటాను మౌనిక అని మౌనిక కన్నీళ్లు తుడుస్తారు వరుణ్. ముందు నేను పెళ్లి కొడుగ్గా ఎలా ఉన్నానో చెప్పు అని వరుణ్ మౌనికను అడుగుతాడు. వెంటనే నువ్వెలా ఉన్నావో నేను చెప్పనా అంటూ గదిలోకి అమూల్య వస్తుంది. అమూల్యని అక్కడ చూసిన వరుణ్ మౌనిక భయపడతారు. వరుణ్, నన్ను ఇంత మోసం చేస్తావా అని అమూల్య కోపంగా వరుణ్ షర్టు పట్టుకుంటుంది.
అమూల్య వరుణ్ణి అలా షర్టు పట్టుకోవటంతో వరుణ్కి చాలా కోపం వచ్చి, నువ్వేం చేయగలవు, నాకు మౌనిక అంటే ఇష్టం, మా డాడీ నువ్వే కోడలు కావాలి అనేసరికి తప్పక ఈ పెళ్లికి ఒప్పుకున్నాను, నీకు కూడా ఇంకొక ఆప్షన్ లేదు, ఇంకొక రెండు గంటల్లో మన పెళ్లి, నోరు మూసుకొని నీ గదిలోకి వెళ్ళు అని కోప్పడతాడు. ఏం మాట్లాడుతున్నావు వరుణ్, నీ గురించి తెలిసి కూడా నేను మౌనంగా ఎందుకుంటాను, ఈ పెళ్లి నేను చేసుకోను అని కోప్పడుతుంది అమూల్య. ఏంటే మరీ రెచ్చిపోతున్నావని చెప్పి అమూల్యని చాచిపెట్టి కొడతాడు. అలా కొట్టడంతో అమూల్య కింద పడిపోయింది. కింద పడకుండా ఉండే ప్రయత్నంలో టేబుల్ పట్టుకుంది. అది దొరకలేదు. టేబుల్ మీద ఉన్న ఫ్లవర్ వాస్ కూడా అమూల్య పక్కనే కింద పడింది. ఫ్లవర్ వాస్ కింద పడటంతో కొంచెం శబ్దం రావటంతో చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ వస్తారు. ఇదంతా పక్క గదిలో బెడ్ మీద పూలతో డెకరేషన్ చేస్తున్న ఒక వ్యక్తి చూస్తాడు. సడన్ గా అమూల్య కింద పడిపోవటంతో వచ్చి అమూల్యని పట్టుకుని పైకి లేపుతాడు. సార్, ఆడవాళ్ళ మీదకి చెయ్యి ఎత్తకండి అని ఆ డెకరేషన్ బాయ్ అంటాడు. వరుణ్ ఆ డెకరేషన్ అబ్బాయి వైపు చూసి, నీ పేరు సందీప్ కదా, నీలాంటి పనులు చేసేవాడి చేత కూడా నేను చెప్పించుకునే స్థాయిలో లేను అని కోప్పడతాడు వరుణ్. సందీప్ మౌనంగా తలదించుకుంటాడు. అమూల్య ఏడ్చుకుంటూ తన గదిలోకి వెళ్తుంది. జరిగినదంతా వాళ్ళ అమ్మా నాన్నకు చెబుతుంది. అమూల్య అమ్మా నాన్న ఇప్పుడే వస్తాము అని చెప్పి వరుణ్ వాళ్ళ నాన్నతో మాట్లాడడానికి వెళ్లారు. కాసేపటి తర్వాత వచ్చిన అమూల్య అమ్మ, సరే చిట్టి తల్లి బాధపడకు, నీ బొగ్గు చూడు ఎంత కందిపోయిందో, నేను నీటుగా నీకు మేకప్ వేస్తాను కదా, నీ పెళ్లి ఫోటోల్లో అస్సలు చంపదెబ్బ మీద ఉన్న కందిపోయిన మరకలు కనపడకుండా చేస్తాను అంటుంది సుజాత. తన తల్లి మాటలు విన్న అమూల్య, ఏం మాట్లాడుతున్నావమ్మా, ఇక నాకు వరుణ్తో పెళ్ళేంటి, ఇంటికి వెళ్దాం పదండి అంటుంది. లేదు అమూల్య, వరుణ్ వాళ్ళ నాన్న వరుణ్ నచ్చ చెప్తాను అన్నాడు. ఏం జరిగినా సరే నువ్వు ఆ ఇంటి కోడలి అవ్వాలి, లేదంటే మన వ్యాపారాలు కూడా దెబ్బతింటాయి. ఇవన్నీ నీకు అనవసరం, ముందు ఫేస్ వాష్ చేసుకో, పెళ్లికి టైం అవుతుంది అని సుజాత అంటుంది. అమ్మా, నువ్వు నిజంగా నా కన్న తల్లి అయినా వరుణ్ ఎలాంటి వాడో తెలుసు కూడా నన్ను పెళ్లి చేసుకోమని ఎలా చెప్పగలుగుతున్నావు అని కోప్పడుతుంది అమూల్య. మాటలు మర్యాదగా రానివ్వు, నోరు మూసుకొని చెప్పింది చెయ్యి, నాన్నకు చెబుదామన్నా అమ్మ మాట ఇంట్లో అందరూ వింటారు, ఇక నేనేం చేయాలి అని అమూల్య ఏడుస్తుంది. ఆ వరుణ్ణి పెళ్లి చేసుకుని బాధపడే కాడికి ఇప్పుడే చనిపోతే మంచిది అని చెప్పి వాళ్ళమ్మ బయటికి వెళ్ళగానే చాకుతో చెయ్యి కట్ చేసుకోబోయింది. అంతలో సందీప్ చూసి వచ్చి అమూల్య చెయ్యి పట్టుకుని, ఏం చేస్తున్నారు మేడం? చావు సమస్యకు పరిష్కారం కాదు, మీరు ధైర్యంగా ఈ సమస్యను ఎదుర్కోవాలి, ఆడవాళ్లు ఇంత పిరికిగా ఉండకూడదు అని అమూల్యకు ధైర్యం చెప్తాడు సందీప్. సందీప్ మాటలు విన్నాక, నిజమే, నేనెందుకు వీళ్ళకు భయపడాలి, అసలు నేనెందుకు చనిపోవాలి అని కాసేపు తనలో తాను ఆలోచించింది. సందీప్ గారు, మీకు పెళ్ళైందా అని నేరుగా సందీప్ ని అడుగుతుంది అమూల్య. సందీప్ అయోమయంగా కాలేదు అని చెప్పి తల అటూ ఇటూ తిప్పుతాడు. సరే అయితే వెంటనే నన్ను పెళ్లి చేసుకుంటారా అని అడుగుతుంది అమూల్య.
ఆ మాటకి షాక్ అయిన సందీప్, ఏంటి మేడం మీరు ఆలోచనలు పిచ్చివాళ్ళు అయినట్టున్నారు, నేను మిమ్మల్ని పెళ్లి చేసుకోవడం ఏంటి అని అంటాడు సందీప్. మీరున్నది నిజమే, వీళ్ళని నేను ఎదిరించి కళ్యాణ మండపంలో నన్ను కూర్చోబెట్టి పెళ్లి చేసేస్తారు. నాకు వేరొక వ్యక్తి పెళ్లి అయితే కాని ఆ వరుణ్కు దూరంగా ఉండగలను, అందుకే నిన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అని చెప్తుంది. మీరు అనుకున్నది నిజమే మేడం, కానీ నేను ఎలాంటి వాడినో తెలుసుకోకుండా నన్ను పెళ్లి చేసుకోవటం ఏంటి అని సందీప్ అడుగుతాడు. లేదు సందీప్ గారు, మీరు నాకు నచ్చారు. ఈ పెళ్లి నుంచి తప్పించుకోవటం కోసం ఏదో అబద్ధం ఆడుతున్నానని మాత్రం అనుకోకండి. ఏదైనా గొడవ జరుగుతుంటే పనిచేసే వాళ్ళు ఎవరైనా మనకెందుకులే అని అనుకుంటారు. కానీ మీరు అలా అనుకోకుండా వరుణ్ ముందు నన్ను వెనకేసుకు వచ్చారు. ఇప్పుడు కూడా నేను చనిపోవాలనుకుంటే నాకు ధైర్యం చెప్పారు. ఒక ఆడపిల్లకి ఇంతకన్నా మంచి భర్త దొరకడు. నేను మీకు నచ్చినట్లయితే వెంటనే ఈ తాళి తీసుకుని నా మెడలో కట్టండి అని అంటుంది అమూల్య. రెండు నిమిషాల పాటు ఆలోచించిన సందీప్ వెంటనే అమూల్య మెడలో తాళి కడతాడు. అంతలో అక్కడికి వరుణ్, వరుణ్ వాళ్ళ డాడీ వస్తారు. అలా పెళ్లి జరగటం చూసిన వరుణ్ పెద్దగా అరవటంతో పెళ్లికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఆ గది చుట్టూ చేరతారు. ఏదో ఇందాక నన్ను తప్పు చేసినట్లు మాట్లాడావు, కానీ నువ్వు ఒక పనివాడితో తాళి కట్టించుకున్నావు అని ఎగతాళిగా నవ్వుతాడు వరుణ్. అమూల్య అమ్మా నాన్న, వరుణ్ తల్లిదండ్రులు అమూల్యను బాగా తిడతారు. దానికి కోపంగా, నా మీద కొంచెం కూడా అభిమానం ప్రేమ లేని ఈ వరుణ్ణి పెళ్లి చేసుకోవటం కన్నా ఈ సందీప్ గారిని పెళ్లి చేసుకోవడం నాకు చాలా ఇష్టం, అందుకే పెళ్లి చేసుకున్నాను అని తెగించి చెప్తుంది అమూల్య. ఇప్పటి వరకు ఏ కష్టం తెలియకుండా పెరిగావు నువ్వు. ఇప్పుడు ఈ పనికిరాని వాడిని పెళ్లి చేసుకుని నానా కష్టాలు పడాల్సి ఉంది. దయచేసి ఆ మెడలో తాళిబొట్టు తీసి పడేసి కళ్యాణ మండపంలో కూర్చోకో అని అరుస్తాడు అమూల్య వాళ్ళ నాన్న. లేదు నాన్న, ఇక సందీప్ గారే నా భర్త అని చెప్తుంది అమూల్య. నువ్వు వరుణ్ణి పెళ్లి చేసుకోపోతే వెంటనే ఇక్కడి నుండి వెళ్ళిపో, నీకు నాకు ఎటువంటి సంబంధం లేదు అని చెప్తాడు అమూల్య నాన్న. సరే నాన్న, మీరు చెప్పిందే చేస్తాను అని చెప్పి సందీప్ని తీసుకుని కళ్యాణ మండపం నుండి బయటికి వస్తుంది. ఇదంతా కొన్ని క్షణాల్లో జరిగిపోవటంతో సందీప్ కొంచెం గందరగోళంగా ఉంటాడు. బయటకు వచ్చేసిన తర్వాత సందీప్ ఆలోచన చూసి, నువ్వేమి ఆలోచించకు, నేను చదువుకున్నాను, ఏదో ఒక ఉద్యోగం చేస్తాను, నీకు నా వల్ల ఎటువంటి సమస్య రాదు అని అమూల్య సందీప్కి ధైర్యం చెబుతుంది. మేడం, నేను అది ఆలోచించడం లేదు, ఇదంతా కొన్ని నిమిషాల్లో జరిగిపోవటంతో కొంచెం గందరగోళంగా ఉన్నానంతే, మిమ్మల్ని కాలు కింద పెట్టకుండా చూసుకోగలను అని సందీప్ అంటాడు. మేడం అన్నది అమూల్య అని పిలువు అని అమూల్య అంటుంది. సరే అని సందీప్ తల ఊపుతాడు. ఇప్పుడు ఎక్కడికి వెళ్దాం అని అయోమయంగా అమూల్య సందీప్ని అడిగేసరికి, ముందు మనం మా షాప్ దగ్గరికి వెళ్దామని అంటాడు. సరే పదండి అని అక్కడి నుండి ఆటో తీసుకుని షాప్ దగ్గరికి వెళ్తారు. అక్కడ రకరకాల పూల మొక్కలు ఉంటాయి. రెండు బెంచీలు, ఒక చిన్న గది తప్పించి అక్కడ ఏమీ కనపడవు. అమూల్య పరిసర ప్రాంతాలను చూసి నువ్వు ఎక్కడైనా ఉండేది అని అడుగుతుంది. అవును అమూల్య, నాకు పూలంటే చాలా ఇష్టం, అందుకే అన్ని రకాల పూల మొక్కలని పెంచుతూ ఉంటాను.
ఇక్కడ ఉండే కొన్ని పూల మొక్కలు విదేశాల నుండి కూడా తెప్పించాను, ఒకసారి చూడు అని సందీప్ గర్వంగా చెప్తాడు. అమూల్య ఆ పూలనన్నింటినీ పరిశీలనగా చూశాక తాను ఇప్పటి వరకు చాలా రకాల పూల మొక్కలను చూసిందే లేదు. అలా వివిధ రకాల పూల మొక్కలను చూసి నిజమే, ఇలాంటి పూల మొక్కల్ని నేను ఎప్పుడూ చూడలేదు అని ఆశ్చర్యపడుతూ అంటుంది అమూల్య. నా జీవితం ఇదే అమూల్య, నీకు నచ్చిందా అని అడుగుతాడు సందీప్. నాకు చాలా బాగా అనిపిస్తుంది, నేను కూడా మీతో పాటే ఈ పూల మొక్కల్ని జాగ్రత్తగా చూసుకుంటాను అంటుంది. అమూల్య పెళ్లి కూతురు బట్టల్లో కొంచెం ఇబ్బందిగా అటు ఇటు నడుస్తూ ఉంటుంది. ఏమైంది అలా ఇబ్బందిగా ఉన్నావు అని సందీప్ అడగ్గా, ఏమీ లేదండి, పెళ్లి కోసమని హెవీగా పట్టు చీర కట్టుకున్నా, చాలా బరువుగా ఉంది, అంతేకాకుండా ఈ పూల జడ పూలు తల కూడా తిప్పడానికి కష్టంగా ఉంది అని చెప్తుంది అమూల్య. సరే అయితే నువ్వు ఇక్కడే వెయిట్ చేయి, ఇప్పుడే వస్తాను అని సందీప్ ఆ అమూల్య చెప్పేది వినకుండా బయటికి వెళ్ళిపోతాడు. ఏంటి సందీప్ సడన్ గా ఎక్కడికి వెళ్తున్నాడు చెప్పకుండా అని కంగారుగా అనుకుంది. సర్లే వస్తాడుగా, వచ్చిన తర్వాత అడుగుదామని అక్కడే ఉన్న బెంచ్ మీద కూర్చొని చుట్టూతా ఉన్న పూల మొక్కలు చూస్తూ ఉంటుంది. మధ్యాహ్న సమయం అయింది. ఆకలిగా అనిపిస్తుంది అమూల్యకి. సందీప్ వెళ్ళి మూడు గంటల సమయం అవుతుంది, అయినా ఇంకా రాలేదు. కనీసం సందీప్ ఫోన్ నెంబర్ కూడా తీసుకోలేదు. ఎక్కడికి వెళ్ళాడు, ఎప్పుడు వస్తాడు అని కంగారుగా మనసులో అనుకుంటూ ఉండగా అంతలో చెప్పుల శబ్దం వినిపించి అటువైపు చూడగా అక్కడికి వరుణ్ వస్తూ కనపడ్డాడు. ఏంటి అమూల్య, ఇప్పటి వరకు ఎండలోనే కూర్చొని ఉన్నా, ఈ బెంచ్ మీద అలాగ ఎంతసేపని కూర్చొని ఉంటావు? ఆ సందీప్ గాడు నిన్ను మోసం చేసి వెళ్లిపోయాడు, నీకింకా అర్థం కాలేదా అని వరుణ్ అంటాడు. ఆ మాటకి అమూల్య షాక్ అవుతుంది. ఏంటి సందీప్ నన్ను వదిలేసి వెళ్ళాడా, ఎందుకు అని వరుణ్ తిరిగి ప్రశ్నిస్తుంది. నీలాంటి డబ్బున్న అమ్మాయిని ఎవరైనా డబ్బు కోసమే పెళ్లి చేసుకోవాలి అనుకుంటారు, కానీ నువ్వు నువ్వు ఆ డబ్బు వద్దనుకుని తనతో వచ్చేశావు. ఇక పూలు అమ్ముకుని బతికేవాడు నిన్ను ఎలా చూసుకోగలడు? అందుకే వాళ్ళ ఓనర్ షాప్ లో నిన్ను వదిలేసి తను పారిపోయాడు అంటాడు వరుణ్. ఏంటిది సందీప్ షాప్ కాదా అని ఆశ్చర్యంగా అడుగుతుంది. కాదు, ఈ షాప్ ఎవరిదనుకున్నావు? భారతదేశంలోనే బిలియనర్ అయినటువంటి ఆనంద్ వర్మ కొడుకు షాపు. ఈ షాపులో పూలు డెకరేషన్ కి వాడాలంటే కొన్ని వేల ఖర్చు అవుతుంది. అలాంటి పూలు ఉంటాయి ఇక్కడ. అలాంటిది ఇక్కడ పనిచేసేది సందీప్ అనుకున్నావా? వాడిది ఈ షాప్ అయితే కళ్యాణ మండపంలో డెకరేషన్ చేయడానికి ఎందుకు వస్తాడు? అసలు నీకు తెలివే లేదా అని వెటకారంగా నవ్వుతాడు వరుణ్. ఆ మాటలు విన్న తర్వాత వరుణ్ చెప్పిన దాంట్లో కూడా నిజముంది. సందీప్ నన్ను మోసం చేశాడు అని ఒక్క నిమిషం పాటు అనుకుంటుంది. సరే, జరిగిందేదో జరిగింది, వచ్చి నా కాళ్ళు పట్టుకుని క్షమాపణ అడుగు, నిన్ను ఇంటికి తీసుకుని వెళ్తాను, మంచి ముహూర్తం చూసి మన ఇద్దరం పెళ్లి చేసుకుందాం అంటాడు వరుణ్.
వరుణ్ అన్నదానికి ఏం సమాధానం చెప్పాలో అర్థం కాక ఆలోచనలో ఉంది. ఏంటమూల్య, ఏం మాట్లాడటం లేదు? వరుణ్ చెప్పింది నిజమని నమ్ముతున్నావా అంటూ అక్కడికి వస్తాడు సందీప్. అలా కాదు, నీ మీద నాకు నమ్మకం ఉంది. నాకు అబద్ధాలు చెప్పేవాళ్ళంటే అస్సలు నచ్చరు. ఈ షాపు ఆనందవర్మ కొడుకుదంట కదా, నిజమా అని అడుగుతుంది అమూల్య. అవును నిజమే, ఇది ఆనంద్ కొడుకుదే షాపు. అయితే ఏమైంది అని అర్థం కానట్లు అడుగుతాడు సందీప్. చూసావా అమూల్య, సందీప్ ఒప్పుకున్నాడు ఈ షాపు తనది కాదని. అతన్ని నమ్మావు కదా, ఇప్పుడు చూడు ఏం జరిగిందో. నోరు మూసుకొని ఇంటికి వెళ్దాం పదా అని వరుణ్ అంటాడు. అమూల్య సందీప్ వైపు చూస్తూ, సందీప్ నీకు ముందే చెప్పాను కదా, నేను చదువుకున్నాను, ఉద్యోగం చేస్తాను, మీకు ఏ ఇబ్బంది లేకుండా చూసుకుంటానని. ఈ షాపు నీదే అని నాకెందుకు అబద్ధం చెప్పావు? నువ్వు కూడా అబద్ధాలు ఆడతావని వరుణ్ నన్ను ఎగతాళి చేస్తున్నాడు అని ఏడుస్తూ అడుగుతుంది. అయ్యో అమూల్య, నేనెక్కడ అబద్ధం చెప్పాను అని ఇంకా ఏదో చెప్పబోతుండగా, ఇక ఆపు సందీప్, నువ్వు మౌనంగా ఉండు. వరుణ్, సందీప్ నీకన్నా వంద రెట్లు మంచివాడు, మర్యాదగా ఇక్కడి నుండి వెళ్ళిపో అని వరుణ్ణి కోప్పడుతుంది. అంతలో అక్కడికి ఒక వ్యక్తి వచ్చి, సార్ మీరు తీసుకురమ్మన్న బట్టలు బంగారం అన్నీ తీసుకువచ్చాను అని చెప్పి తన చేతిలో ఉన్న చాలా కవర్లు చూపిస్తాడు. సరే వెళ్ళి రూమ్ లో పెట్టు అని సందీప్ అంటాడు. ఒక అతను కారులో రావటం ఏంటి, సందీప్ ని సార్ అని పిలవటం ఏంటి అని ఆశ్చర్యంగా చూస్తూ అమూల్య ఉండగా జేబులో నుంచి ఒక డైమండ్ ఉంగరం తీసి, అమూల్య నీ చేతికి నేను పెట్టిన ఉంగరం ఉండాలి, వరుణ్ పెట్టిన ఉంగరం తీసి పడే అని సందీప్ అనగానే ఉంగరం వైపు అయోమయంగా చూస్తుంది. ఆ డైమండ్ ఉంగరం చూడగానే అర్థమవుతుంది యాభై లక్షల పైనే ఉంటుందని. తనను చూస్తేనే చేతికి ఉన్న ఉంగరాన్ని తీసి కింద పడేస్తుంది అమూల్య. జీవితంలో నీకెటువంటి బాధ కలగకుండా కంటికి రెప్పలా చూసుకుంటాను అని చెప్పి సందీప్ అమూల్య చేతికి ఉంగరం తొడుగుతాడు. ఇదంతా చూస్తున్న వరుణ్, ఏంట్రా ఎక్కడి నుంచి కొట్టుకొచ్చావు, చాలా నాటకాలున్నాయి నీ దగ్గర అని చెప్పి సందీప్ ని కొట్టడానికి చెయ్యి లేపుతాడు. అంతలో వెంటనే వరుణ్ చుట్టూ ముగ్గురు బాడీగార్డులు నించొని వరుణ్ చేతిని వెనక్కి విరిచి పట్టుకుంటారు. బాస్ చంపేయండి, వీణ్ణి చంపేయాలా అని బాడీగార్డ్ అడుగుతాడు. పర్లేదు వదిలేయండి అని సందీప్ అనటంతో వరుణ్ చేతిని వదిలిపెడతాడు. ఏంటి సందీప్ ఇదంతా అని ఆశ్చర్యపోతూ అడుగుతుంటే, నేను నీకు అబద్ధం చెప్పలేదు, ఈ షాప్ నాది, నా పేరు సందీప్ వర్మ, సన్ ఆఫ్ ఆనంద్ వర్మ అని చెప్తాడు. ఆనంద్ వర్మ ఏకైక కొడుకు సందీప్ వర్మ. ప్రపంచంలోని ప్రతి ఒక్క అమ్మాయి పెళ్లి చేసుకోవాలని కోరుకుంటూ ఉంటుంది. అలాంటి సందీప్ వర్మ తన ముందు ఉన్నాడు అంటే తనకు నమ్మకం కలగబుద్ధి కాలేదు. వరుణ్ణి గేటు బయటకు తోసేయండి అని చెప్పి అమూల్య భుజం మీద చెయ్యి వేసి ఇంటి లోపలికి తీసుకుపోతూ ఉంటాడు.
అది అని ఏదో సందేహం అడగబోతుండగా నాకు అర్థమైంది అమూల్య, నేను డెకరేషన్ బాయ్ గా ఎందుకు వచ్చాననే కదా. నాకు ఈ వర్క్ చేయటం అంటే ఇష్టం, అందుకని కొన్ని కొన్ని ఫంక్షన్స్ కి స్వయంగా నేనే వస్తూ ఉంటాను. ఈ రోజు రావటం నా అదృష్టం. ఎంత అందమైన భార్య దొరికిందో అని తనను పొగుడుతాడు. బయట నుండి చూస్తే ఒక రూములాగా కనపడింది, కానీ లోపల చూస్తే పెద్ద రాజభవనం పోలి ఉంది. ఇక అమూల్య నేను కలగంటం లేదు, ఇదంతా నిజమే అని నమ్ముతుంది. స్వర్గంలోని పెళ్లిళ్ళు నిర్ణయించబడతాయి. కథ సమాప్తం.